భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన 4 టీ20 మ్యాచ్లో సంజు శాంసన్, తిలక్ వర్మకు చాలా మంచి సిరీస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇద్దరు ఆటగాళ్లు కూడా 2 శతకాలతో ఈ సిరీస్ను చాలా అద్భుతంగా మలిచారు. వీళ్ళు కొట్టిన శతకాలతో భారత జట్టు మ్యాచ్లు గెలవడమే కాకుండా సిరీస్ను కూడా చక్కగా గెలిచి అందరికీ కూడా సఫారీల గడ్డపై భారత జట్టు ప్రతాపం చూపించింది. అయితే నిన్న నాలుగో టీ20 మ్యాచ్ గెలవడంలో అటు తిలక్ వర్మ, ఇటు సంజు శాంసన్ కీలకమైన పాత్ర పోషించారు. అయితే ఈ క్రమంలో అటు తిలక్ వర్మకే ప్లేయర్ ఆఫ్ the match అలాగే ప్లేయర్ ఆఫ్ the series 2 awards రావడము జరిగింది. అయితే ఈ క్రమంలో తిలక్ వర్మ చేసిన ఒక పని చాలా వైరల్గా మారింది. తిలక్ వర్మ ఆ అవార్డు తీసుకున్న తర్వాత తన స్పీచ్ స్టార్ట్ చేసే ముందు దీనిలో ఒక అవార్డు సంజు శాంసన్కి నేను డెడికేట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. అది విన్న సూర్యకుమార్ యాదవ్ షాక్ అయ్యాడు. సూర్యకుమార్ యాదవ్తో పాటుగా అక్కడ ఉన్న వాళ్ళు కూడా షాక్ అయ్యారు. ఏమన్నాడంటే ఆ 2 అవార్డ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడున్న వాళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అని, అయితే ప్లేయర్ ఆఫ్ the match అవార్డ్ని నేను సంజుకి ఇద్దాం అనుకుంటున్నానని, ఇది నా తరఫు నుంచి, నా భారత జట్టు తరఫు నుంచి తనకి ఇస్తున్న ఒక క్రెడిట్ అని చెప్పడం జరిగింది. కానీ సంజు శాంసన్ దూరం నుంచి అదేం వద్దు అని చేతితో సైగ చేయడంతో ఇక తిలక్ వర్మ తన స్పీచ్ని కంటిన్యూ చేశాడు. కానీ తిలక్ వర్మ లాగా మాట్లాడాలన్నా, తనకి వచ్చిన అవార్డుని షేర్ చేసుకోవాలన్న ఆలోచన ఉండాలన్నా అందరూ కూడా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు. అంటే తిలక్ వర్మ చేసిన పనికి చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యారు. ఎందుకంటే సంజు శాంసన్ కనీసం ప్లేయర్ ఆఫ్ the match అయినా ఇవ్వచ్చు సిరీస్ తిలక్ వర్మకి ఇచ్చినప్పటికీ కూడా. ఎనీవేస్, భారత జట్టు గెలవడం చాలా హ్యాపీ అయిన విషయమే.